Okay, this is our Tulasivanam Hyderabad Brahmin Girls Academy cum free hostel facility. Today ఒక స్పెషల్ గిఫ్ట్ అండి. మా పిల్లలందరూ కూడా ప్రతిరోజు ఇక్కడ కూర్చుని ఏం చేస్తారంటే, ఈ లక్కీ డ్రాస్ ఉంటాయి, ఇవన్నీ డ్రాస్ అనమాట. వీళ్ళ పేర్లు ఉంటాయి లోపల ఆ సైడ్. సో వీళ్ళకేంటంటే డ్యూటీలు వేస్తామన్నమాట. అంటే దేవుడి దగ్గర ఇవేటివి అవి పంచపాత్ర అన్నీ క్లీన్ చేయడం అవి. అయితే ఇవాళ మా తులసీవనంలో ఆఫ్టర్ 3 ఇయర్స్ మేము ఈరోజు ఒక ఆఫర్ ఇచ్చామండి. ఇక్కడ మా పిల్లలందరూ ఉన్నారు. వీళ్ళకి ఫ్లైట్ ఎక్కిచ్చేది అనమాట. ఇది ఫ్లైట్లో వెళ్ళి రావాలి, వన్ డే ట్రిప్ మాత్రమే. సో అదేంటంటే ఈ లక్కీ డ్రాలో ఎవరి పేరైతే తీస్తారో ఆ అమ్మాయి ఉదయం మేమందరం వెళ్ళి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాం. ఆ అమ్మాయి ఒంటరిగా ఫ్లైట్లో వెళ్ళి ఎక్కడైతే డెస్టినేషన్ ఉంటుందో అక్కడ దిగి ఆ పుణ్యక్షేత్రంలో దేవుణ్ణి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ కూడా చేసి ఆమెకు బోర్డింగ్ పాస్ కూడా ఇస్తాం. సో ఆమె మళ్ళీ రిటర్న్ ఎయిర్పోర్ట్కి వచ్చి అంతా టచ్లో ఉంటాం, అది వేరే విషయం. మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మళ్ళీ హైదరాబాద్ వచ్చి తులసివనం చేరుకోవాలి. Is it okay? Very good. Now Pavitra, Pavitra ఏం చేస్తున్నావు నువ్వు?
ఒకటి కార్డ్ తీస్తున్నా, ఒక కార్డ్, ఒక లక్కీ డ్రా తీస్తున్నా.
లక్కీ డ్రా కాదు, నువ్వేం చదువుతున్నావు?
Inter first year.
ఏంటి నీ మంచం ఎక్కడా? ఇది స్పెషల్ ఏంటంటే పవిత్ర రాగానే హాస్టల్లో జాయిన్ అయినప్పుడు సార్ నా మంచం ఎక్కడా అని అడిగింది ఫస్ట్, అదనమాట. It's a joke. And inter ఎక్కడ చదువుతున్నావు?
Chaitanya Hub, Himayat Nagar.
Okay, very good. Now lucky draw తీస్తారండి. ఈ లక్కీ డ్రాలో మా పిల్లల్లో ఎవరు ఫ్లైట్ ఎక్కుతారో చూద్దాం. Now lucky draw. అన్నీ ఇట్లా కలుపు, అటు ఇటు ఇటు అటు అన్నీ కలిపేసాయి. రెండు చేతులతో మంచిగా కలుపు. ఇప్పుడు తీయు ఒకటి. ఏం పేరు?
అక్షయ అక్క.
ఓ కంగ్రాచులేషన్స్. ఎక్కడుంది కాలేజ్? అక్షయ నేను అడగలే కదా మరి, పోతుంది వేరేది ఇంకొకటి. అక్షయాన్ని నేను అడగలే, అది పోతా అంటే దానికి ఇస్తా. అన్నీ కలపకు, ఇట్లా పెట్టి ఒకటి తీయు.
శృతి.
శృతి.
శృతి ఆల్సో not లేదు, అమ్మాయి లేదు, ఆ కాలేజ్ ఆఫీస్కి పోయింది.
కల్లే వైష్ణవి.
వైష్ణవ్, ఓ కాశ్మీరీ పిల్ల, కళ్ళ వైష్ణవి ఫ్రమ్ కాశ్మీరీ పిల్ల, ఈ పిల్లకు వచ్చింది. సో మేము ఆ ఆఫర్ తెలియజేస్తామండి, తప్పకుండా మా పిల్లలు పోతారు. ఓకే రైట్, అది పెట్టేసాయి, అన్నీ కలిపేసాయి. ఇప్పుడు ఏంటంటే చూడండి, మళ్ళీ ఇది ఎవరు టైప్ చేస్తున్నారు? నువ్వేనా? Flight ticket Kalla Vaishnavi, first option is Akshaya. So అది వద్దు, నేను వెళ్ళను అంటే then ఇది వెళ్తుంది.
శృతి.
ఓకే, ఇప్పుడు ఏంటంటే అండి, మాకు డైలీ డ్యూటీస్ అనమాట. డైలీ డ్యూటీస్లో ఫస్ట్ది వచ్చేసి దేవుడి దగ్గర పాత్రలు, దేవుని దగ్గర ఉంటాయి కదా, నిర్మాల్యం అవన్నీ తీయాలి. దానిలో ఫస్ట్ డ్రా తీయమ్మా, నువ్వు తీయమ్మా, పేరు చెప్పు.
అక్షయ.
అది కూడా అక్షయ్, వెరీ గుడ్, రాయమ్మా. నెక్స్ట్ ఏంటి, ఆ ప్యూరిఫైయర్లో వాటరు డ్రమ్స్ లేక నింపడం, తీయమ్మా నువ్వు.
సంతోషికే హిందీ.
ఆమె ముట్టు.
గట్టిగా చెప్పు, దానికి వినిపించాలి, టైప్ చేస్తుంది.
ముట్టులో ఉంది, ముట్టులో ఉంది సార్.
నాకు కాదు, వల్లి వల్లి.
పవిత్ర. పవిత్ర.
ఓ పవిత్ర, దానికాడ అదే తీసుకుంది. దేనికి అది?
వాటర్.
ఇద్దరు కాదు, ఒక్కటే.
ఒక్కటే సార్. ఇందాక అమ్మాయి.
ముట్టులో.
రైట్, నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ టెరాస్ క్లీనింగా? టెరాస్ క్లీనింగ్ రెండు తీయు.
వచ్చింది.
వల్లికి చెప్పు.
ఇది శృతి అక్క.
నోట్లో చెప్తావేంది? ఇక్కడ నీకు లైవ్ పెట్టినా గట్టిగా ఇక్కడ యాంకర్ లాగా చెప్పాలి.
రాజీ అక్క.
మీరు కాదు, అది యాంకర్.
శృతి అక్క.
ఇప్పుడు
రాజీ అక్క ఇంకా శృతి అక్క.
రాజీ అక్క అనకూడదు, రాజేశ్వరి అండ్ ఇంకెవరు?
రాజీ ఇంకా శృతి. శృతి.
శృతి అని చెప్పాలి. యాంకరింగ్ చేసేటప్పుడు గారు, అక్కగారు ఇవన్నీ ఉండవు. Okay, news morning news reading చేస్తారు కదా, అప్పుడు కూడా అంతే, ఇవన్నీ పెట్టకూడదు. ఈ టైంలో మాత్రం మళ్ళీ అక్క అనాలి. ఓకే, నెక్స్ట్ నువ్వు దేవే ఎక్సెల్ ఇది. Okay, Sripriya from Karnataka, she is doing, ఏం చేస్తున్నావే?
First inter.
Okay, intermediate, very good. ఏం పేరు తీసినావు?
Vedanti.
ఓ Vedanti Pandey. Okay, next
Kishan.
తీయు. ఏ నువ్వు దీవే. Vaishnav, Vaishali,
Vaishnavi.
Vaishnavi, right.
Kishan cleaning.
Next
अजून एक
రెండు రెండు తీయాలమ్మా నువ్వు,
కార్డు.
రెండు తీయాలి.
జాబ్ అక్క.
ఓకే, నెక్స్ట్. గట్టిగా చెప్పాలి, వీళ్ళకి వినబడాలి ఇక్కడ. భోజనాల దగ్గర వడ్డన అంటే కేవలం వడ్డన కాదండి, వీళ్ళందరినీ కూర్చోబెట్టి వడ్డన చేసి మళ్ళీ వాళ్ళందరూ లేచాక అక్కడ శుద్ధి పెట్టి నీళ్లు పోసి నీట్గా తుడవాలి, మాప్ పెట్టాలి, అదనమాట. వీళ్ళకి ఇప్పుడు నుంచి ఇక్కడ ట్రైనింగ్. తీయు ఇద్దరు వడ్డనకు ఎవరెవరు?
కల్లే వైష్ణవి అక్క, లలిత.
నో అక్క, లలిత లేదు కదా, లీవ్లో ఉంది.
నవ్యశ్రీ.
ఓ, నవ్యశ్రీ బాగలేదు health.
Sripriya.
Oh, congratulations Sripriya and
Kalle Vaishnavi.
Okay, next ఏంటమ్మా? వాటరింగ్. మా దగ్గర చెట్లన్నీ చాలా బాగున్నాయి, ఆ చెట్లకు నీళ్లు పోయాలి. తీయమ్మా ఒకటి.
Devasena.
Oh, doctor Devasena, he doing MCA second year, blue colour dress. Next.
Washroom corridor cleaning sir.
Corridor అది నేను చేసింది అది నైట్. నెక్స్ట్ ఎవరిది? ఒకటే.
Santoshi.
Santoshi, congratulations. Corridor clean చేయాలి అక్కడ పోయి. Okay, right. This is the ఏంటి డైలీ షెడ్యూల్ అండి మాది. పిల్లలందరికీ ఏంటంటే ఒక పర్టికులర్లీ ఒక పని చెప్పకుండా మేమేం చేస్తున్నామంటే వీళ్ళందరినీ డ్యూటీస్ కూడా దేవుని దగ్గర క్లీన్ చేయడం కానీ, వాళ్ళ రూమ్స్ క్లీన్ చేయడం కానీ, వడ్డన చేయడం కానీ, ఇవన్నీ కూడా మా పిల్లలకి లాటరీ అంటే ఎంతమంది ఉంటే, ఇప్పుడు 25 మంది ఉంటే 25 మంది కార్డ్స్ పెట్టి అందులో నుంచి పిక్ చేస్తాం. ఎవరి పేరు వస్తే వాళ్ళు డ్యూటీలు చేయాలి. That is the system of Tulasivanam. Bye చెప్పండి అందరికీ.